ఎడారిలో బాట వేయుదును, అరణ్య భూమిలో త్రోవ వేయుదును. నేను ఎడారిలో నదులు పారించి నేను ఎన్నుకున్న ప్రజలకు నీటిని ఇత్తును అన్నారు. ఎడారిలో నదులు పారిస్తారు. ఇటువంటి ఎడారి ప్రాంతంలో చిన్న నది కాలువ ఆరంభమైంది. ప్రభువు చిత్తగిస్తే మన ప్రార్థన ద్వారా, మన జీవితంలో పరివర్తన ద్వారా ఒక మహానది వలె దేవుని దీవెన రూపొందే అవకాశం అనేది ఉంది. కనుక సహోదరి సహోదరులారా, అటువంటి అటువంటి భాగ్యం కొరకు మనం ప్రార్థిస్తూ ఉండాలి. అలానే నలభైవ కీర్తన నలభైవ కీర్తన పదవ వచనంలో ఇలా ఆలకిస్తున్నాం. భక్తుడు ఇలా పలుకుతూ ఉన్నాడు, నీ రక్షణను గూర్చిన శుభ సమాచారమును నేను పదిలముగా దాచి ఉంచలేదు. ప్రభువు గూర్చినటువంటి రక్షణ సమాచారాన్ని తనకే ఉంచుకోలేదు. భక్తుడు పలుకుతున్నాడు, శుభ సమా నీ రక్షణ గూర్చిన శుభ సమాచారమును నేను పదిలముగా దాచి ఉంచలేదు. నీ నమ్మదగిన తనమును, నీ సహాయమును నేను ఎల్లవేళలా జనులకు తెలియజేసునే ఉంటిని. నీ కరుణను గూర్చియు నీ విశ్వసనీయతను గూర్చియు నేను భక్త సమాజమున చెప్పుచునే ఉంటిని. అనగా ఈ దినం మనం చూసినటువంటి ఈ అద్భుతం, ఈ రక్షణ సమాచారం, ఈ శుభ సందేశం మనకే ఉంచుకోవడం లేదు, సిస్టర్స్కే ఉంచుకోవడం లేదు, ఈ విషయానికే పరిమితం కాలేదు, అనేక మందికి తెలియజేస్తున్నాం. ఇప్పటికే చాలామందికి తెలియజేశారు. ఇంకా మీ ద్వారా ఇంకా మీ ద్వారా అనేక మందికి తెలియజేయాలి. ఇదే శుభ సమాచారం, ఇదే సువార్త, శుభవార్త, రక్షణ వార్త. కనుక మనకే ఉంచుకోక కీర్తనలో భక్తుడు తనకే ఉంచుకోలేదు, ప్రకటించాడు. అలానే మనం మన గ్రామాల్లో క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు, అందరికీ, భక్తులకు ఈ శుభ సమాచారాన్ని వెల్లడి చేయాలి, పంచుకోవాలి, వారిని ఆహ్వానించాలి. అటువంటి భాగ్యాన్ని దయచేయమని ఈ పూజలో ప్రార్థిస్తున్నాం.